మమ్మీ ఫ్రెండ్స్, ఆడ హిమాలయ కనబడుతుంది.
కంబర్లే.
మమ్మీ అయితే ఫోన్ తేనన్నది, నేను కావాలని తెచ్చిన, అందుకనే.
అయ్యో, నువ్వే తెచ్చినావు తీరాదు.
మరి మమ్మీ నువ్వు తేకుంటే
కట్టె పట్టుకొని రావాలి ఇప్పుడు. లెపడ్ వస్తుంది, లెపడ్.
ఎందుకు? లేపడంటే ఏంట్రా?
అరే ఆగండి, ఆగు, స్టాప్ స్టాప్.
లేపడంటే చెప్పు.
చూడండి, నేను ఫోన్ తేక, మమ్మీ ఫోన్ తేయ. అరే దొంగ దొంగ దొంగ. మమ్మీ ఫోన్ తేకుంటే ఆ హిమాలయన్ వీడియో తీయకపోతే మేము.
కంబర్లే తీయం.
జూమ్ చేద్దామా?
ఇంకేంది మమ్మీ? మమ్మీ కొంచెం ఏమనే తమ్ముడు
వావ్, మస్తు కనిపిస్తుంది రేపు.
ఏ
మంచి కొండలు,
హిమాలయ ఫ్రెండ్స్, అది హిమాలయ.
హిమాలయ పర్వతాలు.
లాస్ట్ HR Haryana होता है ना, HR गाड़ी में गाड़ी के पीछे HP लिखा है, HP HP उन्होंने वाला స్కూల్ ఉన్నదానే. మమ్మీ వాह वाह वाह, అబ్బా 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 అబ్బా, చూడు రైట్ అబ్బా, ఓయ్ తమ్ముడా, అబ్బా అబ్బా, చూడు రైట్ తమ్ముడా. Thank you తమ్ముడు. ఇక్కడ ఏం పడదే. అరే అన్నా,
అరే జూమ్ చేస్తే మస్తు వస్తుంది కదరా బిట్టు, బాగుంది జూమ్ చేస్తే.
ఎట్లా నన్ను చూసినావా?
నిన్నెందుకు తీస్తారా? హిమాలయ పర్వతాలు చూసిన బాగుంది.
ఎక్స్ట్రా లేకపోతే చెల్లి.
All the best Bittu, Sunny, మంచిగా రాయండి, మంచిగా ఎగ్జామ్ రాయండి.
ఆల్ the best అని. ఓకే, మీరు ఎగ్జామ్ ఉన్నది ఎవరు వస్తలేరు?
నీ డౌట్.
చూడరా పురా.
ఇక్కడ ఎవరు లేకపోవడం వల్ల ఇట్లా డౌట్స్ వస్తుంటాయి అన్నట్టు మాకు. ఇక్కడ ఎక్కాలా, ఇప్పుడు టైం అయిందా కాలేదా, అసలు ఇవాళ ఎగ్జామ్ ఉన్నదా లేదా అని. పడతావు రా,
ఫ్రెండ్స్, నేను చెట్టు ఎక్కుతా చూడండి.
మేము ఎక్కొద్దులే నువ్వు చెట్టు.
నేను క్లైంబింగ్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను క్లైంబింగ్ చేస్తాను చూడండి. ఇట్లా ఎక్కాలి ఫ్రెండ్స్, ఇట్లా ఎక్కి ఇట్లా కాదు, ఇట్లా ఎక్కాలి ఫ్రెండ్స్. ఎక్కేసిన చెట్టు.
హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే క్యాబేజీ పకోడా చేస్తానా. మార్నింగ్ చూసిల్లు కదా మా పిల్లలు పంపించేటప్పుడు ఎంత మంచు కొండలు ఎంత బాగా అనిపించినాయో. ఈవినింగ్ అయ్యేసరికి పిల్లలకి స్నాక్స్ కావాలి కదా, అందుకోసమైనైతే క్యాబేజీ ఉన్నది మా ఇంట్లో ఉండడం వల్ల సరే క్యాబేజీ పకోడీ చేద్దాం అనుకున్నా. అంటే క్యాబేజీ గారెలు అంటారు మన తెలంగాణలో, క్యాబేజీ గారెలు చేద్దాం అనేసి చేస్తాను. కాకపోతే అందులో ఐటమ్స్ అయితే కొన్ని తక్కువ ఉన్నాయి. అన్ని ఐటమ్స్ ఉండడానికి ఇదేమన్నా హోటలా, ఇల్లు అన్నప్పుడు అన్ని ఐటమ్స్ ఉండాలని ఏమి ఉండదు కదా. ఉన్న వాటితోటే నేనైతే ఎలా చేసినా చూడండి.
ఫస్ట్ అయితే మనం మంచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి క్యాబేజీని. తర్వాత దాంట్లో ఉప్పు, కారం, కొంచెం మసాలా, గరం మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా వేసుకోండి. తర్వాత అయితే మైదా పిండి. మీకు ఒకవేళ మీ దగ్గర ఎగ్స్ ఉంటే, లేదు ఇంకా కార్న్ ఫ్లోర్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. అవి కూడా వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. నేనైతే అవి లేవు కదా అనేసి ఇలా సింపుల్గా చేస్తాను. దాంట్లో కొంచెం నేను ఈ క్యాబేజీ అనేది ముందే కట్ చేసి పెట్టడం వల్ల దాంట్లో వాటర్ అయితే రాలేదు, అందుకని వాటర్ ఊరట్లేదు అనేసి నేనైతే వాటర్ పోసిన అనమాట. ఒకవేళ మీరు అప్పుడే కట్ చేసుకుంటే కొంచెం నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది. అది ఉప్పు వేసి పెడతాం కదా, ఒక 10 మినిట్స్ పెట్టినాం అనుకోండి మంచి దగ్గరికి వచ్చేస్తుంది. ఒకవేళ అలా రాకుంటే మీరు కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. ఇంకా మనకైతే చేయి కంటకుండా ఇలా ముద్దలాగా రావాలి. నీళ్ళల్లో చేయి తడుపుకుంటూ చేస్తే ఇలా వస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత అయితే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇంకా ఏంటంటే నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా ఇలా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి.